Hi, this is Raja. మీ మంచి కోసం, ప్రతి ఒక్క రైతు మంచి కోసం ఆలోచించే మీ రాజా. Okay, done. ఈరోజు మనం మొక్కజొన్న గురించి తెలుసుకుందాం. మొక్కజొన్న విత్తనం, ఏ విత్తనం వేస్తే మంచి దిగుబడి వస్తుందో ఆ విత్తనం గురించి ఈరోజు ప్రతి ఒక్క రైతుకి చెప్పడం జరుగుతుంది. నిజమండి, నేను మొక్కజొన్న చేనులోకి వెళ్ళి స్వయంగా చూసి మీకు చెప్పటం జరుగుతుంది. ఈ మొక్కజొన్న విత్తనం మనం గనక మన చేనులో కానీ వేసుకున్నట్టయితే మంచి దిగుబడి, మంచి దిగుబడి అంటే మంచి దిగుబడి కాదండి, ఎక్సలెంట్ 100% నేను కంపల్సరీగా చూసి ఆ చేలోకి వెళ్ళి స్వయంగా నేను పరిశీలించి చెప్తున్నానండి.
Sir, you have message.
ప్రతి ఒక్క రైతు తెలుసుకోండి, మంచి విత్తనం, మంచి దిగుబడి, మంచి లాభంతో ఈ విత్తనం మీరు కంపల్సరీగా మీ చేలో వేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ వస్తుందండి, మంచి లాభం కూడా వస్తుంది. కంకి మంచి విత్తనం కూడా మంచి సైజు ఉంటుంది. పొట్టకి చివరి వరకు కూడా విత్తనం పోసుకోవటం జరుగుతుందండి. మంచి బరువు వస్తుంది. మీరు ఈ విత్తనం వేసుకున్నట్టయితే మంచి లాభం పొందవచ్చని నేను డ్యామ్ షూర్గా చెప్తున్నానండి. ఆ విత్తనం ఏంటంటే మొక్కజొన్న రకం. ఆ విత్తనం ఏంటంటే మీకు చూపిస్తాను, చూడండి వీడియోలో. ఇదిగోండి, NMH-666 రకం అండి. నిర్మల్ సీడ్ వారి NMH-666 రకం అండి. చాలా బాగుంటుంది, మంచి లాభం కూడా తెచ్చిపెడుతుందండి, మంచి బరువు వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ విత్తనం వేసుకోండి, మంచి లాభాన్ని సాధించండి.